ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఆగ్రస్ టెండర్లు ఆకాకు బదిలీ నష్టాల్లో ఉన్న సంస్థకు వడదెబ్బ. సో 8:41. సో ప్రజల మొత్తానికి చూద్దాం, జిల్లా వార్తలు చూద్దాం ఒకసారి. మనకు జిల్లా నాగర్ కర్నూలు జిల్లా ఒకసారి కలెక్టర్ గారు ఏం చెప్పారు? భూసేకరణ పనులు నిర్లక్ష్యం వహించొద్దు, అధికారులతో మాట్లాడుతున్న కలెక్టర్ బాదావత్ సంతోష్. సో జిల్లాలో చేపడుతున్న 160K జాతీయ రహదారితో పాటు డిండి ఎత్తిపోతల పథకాలకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించొద్దని కలెక్టర్ బాదావత్ సంతోష్ అన్నారు. గురువారం కలెక్టరేట్లోని బీసీ హాల్లో అదనపు కలెక్టర్ అమరేంద్రతో కలిసి భూసేకరణ ప్రక్రియ ఆర్డీఓలతో సమీక్ష నిర్వహించారు కలెక్టర్. సో శాంతి భద్రతల పరిరక్షణకే లక్ష్యం ఎస్పీ, పోలీసు సిబ్బంది ప్రజలతో స్నేహపూర్వకంగా వెలుగుతూ శాంతి భద్రతల పరిరక్షణ లక్ష్యంగా పనిచేయాలని ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ వెల్లడించారు. సో ఎక్కడది ఉప్పునుంతల పోలీస్ స్టేషన్ రికార్డులో పరిశీలిస్తున్న ఎస్పీ నూతన ఆవిష్కరణపై దృష్టి సారించాలి. ఎక్కడ కల్వకుర్తి. సో ప్రతి గింజ కొనుగోలు చేస్తాం, జడ్పూర్లో వరి ధాన్యాన్ని పరిశీలిస్తున్న మంత్రి జూపల్లి కృష్ణారావు. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొంటుందని, ఎవరై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. గురువారం జూపల్లి కృష్ణారావు అంటే నిన్న సార్ మనం ఒక అంశాన్ని సార్ దృష్టికి వెళ్ళాలని చెప్తున్నారు, బయట ఉన్నారు. రామకృష్ణ రండి. ఈ పెండలం ఇది ఒకటి వ్యవహారం నడుస్తుంది. ఈ మాఫియా పుట్టక మరి ఇప్పుడైనా వాళ్ళందరూ వచ్చారు. మా పెండ్లవెల్లి మండలం, కొల్లాపూర్ నియోజకం, పెండ్లవెల్లి మండలం మంచాలకట్ట గ్రామానికి చెందిన వాళ్ళు. సో అక్కడ అలివి వల్ల మాఫియా ఉందని చెప్పి నిన్న మనం ప్రస్తావించడం జరిగింది. మంత్రి గారి దృష్టి కూడా వెళ్ళాలని చెప్పడం జరిగింది. సో ఇక్కడ రండి, ఇక్కడ రండి రామకృష్ణ, ఇక్కడ రండి. సో వీళ్ళందరూ రావడం జరిగింది. ఇక్కడ రండి. ఇంతకీ
జూపల్లి కృష్ణారావు గారు అలివిలు పట్టి చేప పిల్లలు చంపొద్దు, చేప పెద్దగా కావాలి, మత్స్యకారులు అందరూ బతకాలని చెప్తున్నారు కదా. అయితే మేము చేప పిల్లలు అంతా అలివి మొత్తం బట్ట పగలు జరుగుతున్నాయి మొత్తం. జెట్పోల్ మొత్తం అవి ఉన్నాయంట. ఎవరన్నా అధికారులు అది చెప్తాం. మేము మొన్న అధికారుల దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి సార్ ఇట్లా మొత్తం ఇవన్నీ అలివిలు కదా, షికారు చేస్తే చేపలు పడతలేవు, ఇంతవరకు లాగా చేప లేదు, ఇప్పుడు ఎట్లా ఆపండి సార్ అని అడిగినాము. అడిగితే అక్కడ ఉన్న అధికారులు ఏం చెప్తారంటే, మేము ఏం చేస్తాం బాబు, మేము ఏం చేస్తాం, రాజకీయ నాయకుల చేతిలో ఉంది ఇది, ఏ ప్రభుత్వం వచ్చినా మొత్తం వాళ్ళే చేస్తున్నారు. మేము వచ్చి వాళ్ళ
ఒకటి ఇది ఎన్నేళ్ళ నుంచి జరుగుతున్నా? ఎన్నేళ్ళ నుంచి జరుగుతున్నా అక్కడ?
దగ్గర దగ్గర 10 ఏళ్ళ నుంచి నడుస్తుంది.
10 ఏళ్ళ నుంచి చేస్తున్న వాళ్ళు ఎవరు అక్కడ?
10 ఏళ్ళ నుంచి నడుస్తుంది. ఆంధ్ర నుండి వస్తున్నారు. ఆంధ్ర నుండి కొవ్వూరు వాళ్ళు వస్తారు. కొవ్వూరు నుండి వచ్చిన బాపూజీ సింహాద్రి వాళ్ళు ఏజెంట్లు తీసుకొస్తారు మంది. ఇక్కడ దగ్గర దగ్గర 2000 మంది దాకా ఉంటారు మన ఏరియాలో. మంచాల కట్ల మాత్రం 300 మంది దాకా ఉంటారు. దగ్గర దగ్గర మంచాల కట్ల 12 పట్లు ఉన్నాయి. ఒక్కొక్క పట్టున 25 మంది ఉంటారు. వాళ్ళు వచ్చి ఇక్కడ కృష్ణారావు దగ్గర గుంజును. అయితే అది వాస్తవానికి మొన్న కృష్ణారావు వచ్చి బుధవారం నాడు చేపలు వేసిండు. చేపలు సోమశిల దగ్గర వేసిండు, సోమశిల వదిలిండు.
ఎక్కడ సోమశిల వాళ్ళు?
ఆ చిన్న చేపలు అవి వాస్తవంలో దానికి పెరిగి పెద్ద అయితే వచ్చే సంవత్సరానికి ఒక చేప 200 దాకా పోతుంది. అది ఇప్పుడే దాన్ని మేమంతా మంచిగానే.
మీరంటే మత్స్యకారులా? ఓకే.
అయితే అది 200 300 దాకా విలువ చేస్తారు వచ్చే సంవత్సరం అయితే. ఆ చిన్న చేపనే వాడు వడ్డీ ఇప్పుడు వడ్డీ చేస్తున్నాడు. అయితే అది చేపలు పట్టడం వల్ల మాకు మంత్రి గారు దాన్ని స్పందించేది.
మంత్రి గారికి
మంత్రి గారు చెప్పిన కూడా అధికారులు కఠిన చర్యలు తీసుకుంటే అల్లు కూస్తేనే. కానీ ఇక్కడ ఉన్న అధికారుల అండదండలతోనే వాళ్ళు యథేచ్ఛగా పొలాలు కూస్తారు.
మంత్రి గారి కింద ఉన్న వాళ్ళే
ఇక్కడ ఇప్పుడు చెప్తున్నారు, ఇక్కడ కొందరికి సంబంధించిన పార్టీకి సంబంధించిన నాయకులు కూడా దీనికి సపోర్ట్ ఇస్తున్నట్టు తెలుస్తుంది.
ఫుల్ సపోర్ట్ ఉంది.
అదేవిధంగా అక్కడ రెవెన్యూ కార్యాలయం ఉంది, మండల పోలీస్ స్టేషన్ ఉంది. సో డైరెక్ట్ పోలీసులు అయితే చర్యలు తీసుకోవాలి. మత్స్యశాఖ అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాల్సి ఉంది. అదేవిధంగా మత్స్యశాఖ సంబంధించిన మంత్రి వాకిటి శ్రీహరి గారు కూడా వీళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. అదేవిధంగా అక్కడ నుంచి పోలీసు అధికారులకు ఏమైనా ఆదేశాలు వస్తే వాళ్ళు కూడా చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంది. పక్కన రెవెన్యూ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం కూడా ఉంది. పెళ్ళి మనం ఎన్ని కిలోమీటర్లు పెళ్ళికి?
అంటే 3 కిలోమీటర్లు మంచాల కట్ట.
జస్ట్ 3 కిలోమీటర్లు. అలీవల్ ఏళ్ళ తరబడి అక్కడ అలీవల్ మాఫియా నడుస్తుంది. వాళ్ళు ఎట్లా చేస్తుంటారు? కూలీలను ఎక్కడి నుంచి చేస్తారు వాళ్ళు?
వాళ్ళు ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ నుంచి, బీహార్ నుండి, ఛత్తీస్గఢ్ నుండి తీసుకొస్తారు. తీసుకొచ్చి వాళ్ళు తిండి కూడా ఉండదు.
వాళ్ళకి చెప్పడం
వాళ్ళకు వచ్చిన లేబర్కు తిండి కూడా ఉండదు. 2 పూటలు తిండి పెడతారు, పొద్దున పూట టీ పోస్తారు, మధ్యాహ్నం పూట కొంచెం అన్నం అంతే. 100 గ్రాముల
అక్కడ ఎప్పుడైనా ఇంతకుముందు వలస కూలీలు ఎప్పుడైనా చనిపోయారా ఇక్కడ?
కొంచెం బస్సు చచ్చిపోతుంటారు వాళ్ళు. వచ్చిన వాళ్ళు వస్తారు, చచ్చిపోతుంటారు, తీసి గుంతలు పడేసి పంపిస్తూనే ఉంటారు. అంతే, అంతే ఏం ఉండదు వాళ్ళు.
అంతే.
దాని చెప్పి ఏది ఉండదు. ఏమన్నా వాళ్ళు బంధువులు డిమాండ్ చేస్తే అక్కడక్కడ సెట్ చేస్తారు, ఆంధ్రలో సెట్ చేసుకుంటారు.
ఓకే.
ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏమి ఉండదు. అక్కడ వచ్చినాక అక్కడ చూసుకుంటారు వాళ్ళు, అక్కడక్కడ మాట్లాడేస్తారు.
సో ఓకే, ఇది రాష్ట్ర మంత్రి గారు కూడా జూపల్లి కృష్ణారావు గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇది పెండ్లిమర్రి మండలం మంచాలకట్ట గ్రామంలో మొన్ననే సోమశిల గ్రామంలో కృష్ణానదిలో చేప పిల్లలు వదలడం జరిగింది. ఆ సందర్భంగా అలివి వలల మాఫియా కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మత్స్యకారుల పొట్ట కొట్టవద్దని కూడా చెప్పడం జరిగింది. సో కొంతమంది అనుచరులు, కొంతమంది నాయకులు, అదేవిధంగా ఇతర పార్టీలకు సంబంధించిన నాయకులు గతంలో గత 5 ఏళ్ళలో కూడా విచ్చలవిడిగా కూడా జరిగినాయి. సో మన సంబంధిత రెవెన్యూ తహసీల్దార్ కార్యాలయం 3 కిలోమీటర్ల దూరంలో ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది. అదేవిధంగా మత్స్యశాఖ అధికారులు కూడా, జిల్లా అధికార యంత్రాంగం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. అన్ని రాష్ట్ర మంత్రి జూపల్లి కృష్ణారావు గారు పర్యాటక శాఖ అభివృద్ధిలో, రాష్ట్ర అభివృద్ధిలో ఆయన ముందుకెళ్తున్నారు. సో ఆ సందర్భంలో ఆయన కొన్ని చూడొచ్చు, చూడకపోవచ్చు, కానీ స్థానికంగా ఉన్న అధికారులు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ప్రజల, ముఖ్యంగా స్థానిక గ్రామీణ ప్రజలు, సొంత గ్రామం మంచాలకట్టకు సంబంధించిన గ్రామీణ ప్రజలు వీళ్ళు వెళ్ళి ఫిర్యాదు చేయడానికి వస్తే కొంతమంది మళ్ళా వద్దులే అని చెప్తున్నారంట. సో మొత్తానికి వాళ్ళపైన ఇక ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. ఇక పైన అక్కడ మాఫియా జరగొద్దని, మత్స్యకారుల పొట్ట కొట్టొద్దని ఈ మాఫియాను మళ్ళీ అధికారులు ఏ విధంగా చర్యలు తీసుకుంటారో చూడాల్సి ఉంది. ఒకసారి చెప్పు.
అయితే మేము కలెక్టర్ ఆఫీస్కి, మత్స్యకార ఆఫీస్కి వెళ్ళాము.
నేనేమంటున్నా, మత్స్యకారులకు ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చారు, సంబంధిత వాళ్ళు ఎవరో ఫోన్ చేసి చెప్పారు వద్దని చెప్పి.
కానీ వాళ్ళు
సో దానిపైన మంత్రి గారి దృష్టికి నేను కూడా వెళ్ళడం జరిగింది.
ఇట్లా ఒళ్ళ మీద చేస్తే ఫోన్ చేస్తారు.
మంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది, వారిని కలవడం జరిగింది. సో ఏది ఏమైనా ఇక్కడ మత్స్యకారులకు జీవన ఉపాధి అదే చేపలు పట్టడం. సో అలాంటి దానికి వారి పొట్టగొట్టాల్సిన అవసరం లేదు. ఆ మాఫియా ముఠా మీ దగ్గరనే ఉందా? ఊర్లోనే ఉంటుందా?
ఒక్కడే నడుస్తుంది.
వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళు ఎక్కువ
వైజాగ్, కాకినాడ.
కొవ్వూరు నుంచి రాజమండ్రి, కొవ్వూరు.
వాళ్ళకి స్వాగతం పలుకుతున్నారు ఎవరు లోకల్?
మా ఊర్లో ఉన్న వాళ్ళు విష్ణు అనుకో, గుడెమని విష్ణు అను, కొత్త శివ, వీళ్ళు తీసుకొస్తారు అక్కడ నుండి. తీసుకొచ్చి ఇష్టానుసారంగా ఎవరైనా వదిలేస్తే వాళ్ళని కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం, బెదిరించడం. ఆ విష్ణు అనే వ్యక్తి, గుడెమని విష్ణు అనే వ్యక్తి దగ్గర దగ్గర 100 105 మంది తీసుకొచ్చింది.
ఆయన ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నాడు?
ఇట్లా 3 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు ఆయన.
3 ఏళ్ళ నుంచి.
3 ఏళ్ళ నుంచి చేస్తున్నాడు.
గత ప్రభుత్వంలో కూడా చేసిండు.
ప్రభుత్వం చేసిండు. ఆ పనులు చేస్తున్నాడు.
వీళ్ళు ఎవరో కానీ అధికారులు వీళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ధైర్యంగా వాళ్ళు ఇటు మీడియా ముందుకు వచ్చి, JR morning news ముందరికి వచ్చి వాళ్ళు ఈ విషయాన్ని చెప్పుకున్నారు. మళ్ళీ చెప్పుకున్నారని చెప్పి వాళ్ళ మీద కక్షపూరితంగా కూడా వ్యవహరిస్తే సరికాదని చెప్పి దీనిపైన ఇది ఇలాంటి మళ్ళీ వాళ్ళ మీద ఏమైనా వ్యవహారాలు దురుసుగా ప్రవర్తిస్తే తగిన పరిణామాలు కూడా చూడాల్సి ఉందని కూడా స్థానికులు చెప్తున్నారు. ఇది మన JR morning news ద్వారా. Thank you brother వచ్చినందుకు. సో ఇది మన మార్నింగ్ న్యూస్ ప్రజలరా. ఈరోజు సమయం లేదు. ముఖ్యంగా ఈరోజు నవంబర్ 14 చిల్డ్రన్స్ డే. సో పిల్లలు కూడా స్కూల్స్కి మేము పంపించే ఉంది. సో ప్రజలను మీరందరూ JR morning న్యూస్ను చూసి ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చితే లైక్ చేసి షేర్ చేయాలని కోరుతూ అందరికీ ధన్యవాదాలు.